Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే రథసప్తమి వస్తుంది కదా, రథసప్తమి రోజున చిక్కుడు రథం అయితే చేస్తూ ఉంటారు కదా, ఆ రథం ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. దీనికోసం మనకి 7 చిక్కుడుకాయలు అయితే కావాలి. 4 చిక్కుడుకాయలు అయితే ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 2 చిక్కుడుకాయలు తీసుకొని టీత్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకోవాలి. ఒక టీత్ స్టిక్ తీసుకొని ఇలా అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. 2 చిక్కుడుకాయలు ఒకే హైట్ ఉండేటట్టు చూసుకోవాలండి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా టీత్ స్టిక్ ఒకటి పెట్టుకోవాలి. 2025లో ఫిబ్రవరి 4న అయితే రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున పాలు పొంగించి పరమాన్నం చేసి సూర్యదేవుని ఫోటో ఉంటే బయట పెట్టి పూజ చేసుకొని పరమాన్నం అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర సూర్యదేవుని ఫోటో లేకపోతే ఈ విధంగా చిక్కుడు రథం చేసి పూజలో పెట్టుకొని చిక్కుడాకుల్లో పరమాన్నం పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా వీడియోలో చూపించినట్టు టీత్ స్టిక్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. దగ్గర టీత్ స్టిక్స్ లేకపోతే ఏ పుల్లలు పెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా సెట్ చేసుకున్నాక ఇంకో 3 చిక్కుడుకాయలు తీసుకొని ఆ 3 ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ మూడింటికి ఒక పుల్ల అయితే పెట్టుకోవాలి. ఇలా పైన ఒక పుల్ల సెట్ చేసుకున్నాక బ్యాక్ సైడ్ 2 చిక్కుడుకాయలు అలాగే ఫ్రంట్కి ఒక చిక్కుడుకాయ పెట్టి పుల్లలు అయితే పెట్టుకోవాలి. చిక్కుడుకాయలన్నీ ఒకే హైట్లో ఉంటే మనకి చిక్కుడు రథం అనేది చాలా మంచిగా వస్తుందండి. తర్వాత గంధం కుంకుమ పువ్వులతో అలంకరించుకోవాలి. చిక్కుడు రథం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.